అంబేద్కర్ konaseema జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కూటమి ప్రభుత్వం పంచాయతీరాజ్ వ్యవస్థను బలోపేతం చేసేందుకు పలు నూతన చర్యలు చేపట్టింది. దీనిలో భాగంగా కాట్రేనికోన మండలం బలుసుతిప్ప, కొత్తపాలెం, నీలరేవు, మగసానితిప్ప కలిసి ఒక పంచాయతీగా ఉండేవి. దీనివల్ల ఏ పని కావాల్సి వచ్చినా బలుసుతిప్ప గ్రామానికి రావడానికి మిగిలిన గ్రామాలు ఇబ్బంది పడుతున్నారని బలుసుతిప్ప నుండి కొత్తపాలెం, మగసాంతిప్ప, నీలరేవులను కొత్త పంచాయతీగా ఏర్పాటు చేసేందుకు గ్రామ పెద్దలు తీర్మానం చేశారు. దీనితో పరిపాలన సులభతరం అవుతుందని, చిన్న గ్రామాలు అభివృద్ధి చెందుతాయని కొత్తపాలెం గ్రామస్తులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి ప్రత్యేక అభినందనలు తెలియజేశారు.
నమస్కారం. నా పేరు కాలాడి వీర్రాజు, మాది కొత్తపాలెం బ్రహ్మ సమాజం పంచాయతీ. మా పంచాయతీలో కొత్తపాలెం, బలుసుతిప్ప, మగసానితిప్ప, నీళ్ళరేవు నాలుగు గ్రామాలు కలిపి ఒక పంచాయతీగా ఉండేది. కూటమి ప్రభుత్వం పంచాయతీలు ఫైబర్ గ్యాస్ నిమిత్తం ఒక జీవోనిచ్చింది. ఆ జీవో ప్రకారంగా మా నీలరేవు, కొత్తపాలెం కలిసి బ్రహ్మ సమాజం పంచాయతీ నుంచి విడిపోవడానికి అని చెప్పి మేము పంచాయతీ దగ్గరికి వచ్చి నాలుగు గ్రామాల ప్రజలందరి సమక్షంలో మా పంచాయతీ విడిపోదామనే ఉద్దేశంతో మేమందరూ కూర్చుని మాట్లాడుకోవడం జరిగింది. దానికి అందరూ సుముఖంగా వ్యక్తపరిచారు. కాబట్టి నీలరేవు, కొత్తపాలెం మా రెండు గ్రామాలు సపరేట్ పంచాయతీగా పెట్టుకోవడానికి మా రెండు గ్రామాలు కూర్చుని ఆమోదం తెలపడం జరిగింది. ఈ పంచాయతీ విడిపోవడం వల్ల పరిపాలన వికేంద్రీకరణ జరుగుతుంది, అలాగే విలేజ్ పరంగా డెవలప్మెంట్ జరుగుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ పంచాయతీ నుంచి విడిచి ప్రత్యేక పంచాయతీ ఏర్పాటు కోసం మేము ప్రయత్నం చేసాం. అది ఈవేళ ఫలించింది. ఆ తీర్మానం కూడా చేయడం జరిగింది. ఆ తీర్మానం కూడా ఉన్నతాధికారులకు పంపించాం. ఇది కూడా మా పంచాయతీ.
నా పేరు పోలేటి విష్ణు, మాది కొత్తపాలెం. నేను గ్రామ సొసైటీ ప్రెసిడెంట్ని. అలాగే మాకు ఈ గవర్నమెంట్ అన్నది మనకు ఒక జీవో ఇచ్చింది, పంచాయతీలు విడిపోవడానికి చిన్న చిన్న పల్లెటి గ్రామాలు డెవలప్ చేసుకోమనేసి చంద్రబాబు నాయుడు గారు చాలా మంచి పద్ధతి తీసుకొచ్చాడు. కాబట్టి ఎప్పటి నుంచో గత పూర్వం నుంచి కూడా మేము బ్రహ్మ సమాజం బలుసుతిప్ప, నీలరేవు, కొత్తపాలెం, మాగసంతిప్ప కలిసే ఉంటున్నాం. ఇప్పుడు దానికి కూడా బలుసుతిప్ప గ్రామంలో వచ్చి బలుసుతిప్ప ప్రజల్ని సహకరించి వాళ్ళు కూడా మాకు సహకరించారు. ఈరోజు ఏంటంటే మాకు తీర్మానం అన్నది ఒకటి జరిగింది. మాకు చాలా సంతోషంగా ఉంది. దీని మీద ఏంటంటే ఇంకా మా ఎమ్మెల్యే గారిని కూడా కోరుతున్నాం, దీన్ని ముందుకు తీసుకెళ్ళి మా గ్రామాలు డెవలప్ చేయడానికి మాకు సహకరించాలనేసి ఈ గ్రామ సర్పంచ్కి కానీ ఈ గ్రామ ప్రజలకు కూడా మేము సంతోషంగా వ్యక్తం చేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చిన ప్రజలకే.